Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మానవుడి పుట్టుకకు మూలాలు దశాబ్దాలుగా కొనసాగుతున్నాయి. భూమి లోపల, అంతరిక్షంలో కూడా దీనిపై పరిశోధనలు చేస్తూనే ఉన్నారు శాస్త్రవేత్తలు. ఇక దీనికి సంబంధించి ఎన్నో శాస్త్రీయ ఆధారాలను కూడా కనుగొన్నారు. అయితే ప్రతి ఆధారాన్ని సవాలు చేసేలా ఒక్కొక్కటిగా ఆనవాళ్లు బయటపడుతున్నాయి. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో తిరుగులేని సాక్ష్యాలు బయటపడ్డాయి. భారత్లో మనిషి ఎప్పుడు అడుగు పెట్టాడనే చరిత్రకు కీలక సాక్ష్యం, ఖండాలు దాటిన మనిషి మజిలీకి సజీవ సాక్ష్యం నంద్యాల జిల్లాలో బూడిద రూపంలో ఉంది. అవును, ప్రస్తుతం ఆ చరిత్రను టన్ను 1000 రూపాయల చొప్పున అమ్ముతున్నారు. మానవ చరిత్రకు సాక్ష్యం బూడిదలో ఉంచడమేంటి, టన్నుల లెక్కన అమ్మటమేంటి అని ఆశ్చర్యపోతున్నారా? నిజంగానే ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో ఇది జరుగుతోంది. ఒకప్పటి కర్నూలు, ఇప్పటి నంద్యాల జిల్లాలో బేతంచెర్ల యాగంటి దగ్గర జ్వాలాపురం అనే గ్రామంలో అరుదైన బూడిద దొరుకుతోంది. భూగర్భ శాస్త్రవేత్తల ప్రకారం దాదాపు 74,000 ఏళ్ల క్రితం ప్రస్తుతం ఇండోనేషియాలోని సుమత్రా దీవుల్లో టోబా అనే అగ్నిపర్వతం పేలింది. ఆ పేలుడు ప్రభావం దాదాపు దశాబ్దాల కాలం పాటు ఈ భూమిపై ఉంది. అయితే ఆ పేలుడు సంభవించిన తర్వాత దాని నుంచి వచ్చిన లావా భూమండలమంతటా వ్యాప్తి చెందింది. ఆ బూడిద ఒక పొరలా కమ్మేసి సూర్యకాంతి భూమి మీద పడకుండా చేసింది. దీంతో ఎండలేక ఒక రకమైన మంచు యుగం లాంటి పరిస్థితి ఏర్పడింది. దాని ప్రభావం కారణంగా మానవ జాతి దాదాపు అంతరించే ప్రమాదంలో పడింది. అయితే కేవలం అతి కొద్ది శాతం మంది మనుషులు మాత్రమే ఆ ఉపద్రవం నుంచి బతికి బయటపడ్డారు. ఆ లావా బూడిద భారత్లో కూడా కొన్ని చోట్ల వ్యాపించింది. జ్వాలాపురం అనే ఊరిలో పెద్ద ఎత్తున ఆ లావా బూడిద దొరికింది. ఎంత పెద్ద మొత్తంలో బూడిద దొరకటం అనేది చాలా అరుదు. జ్వాలాపురంలో ఆ లావా బూడిదను గమనించిన రవి కొరిశెట్టార్ అనే శాస్త్రవేత్త అక్కడ తవ్వకాలు జరిపారు. ఇక ఆ బూడిద ఉన్న ప్రాంతంలో మనిషి వాడిన రాతి పనిముట్ల ఆనవాళ్లు కనిపించడంతో శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే అవి దాదాపుగా 60,000 ఏళ్ల క్రితం మనిషి ఆఫ్రికా నుంచి భారత్కు వచ్చాడని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. కానీ ఆ అంచనాను సవాల్ చేసింది జ్వాలాపురం. శాస్త్రవేత్తలు చెబుతున్నట్లు అవి 60,000 ఏళ్ల నాటివి కాదని, 74,000 ఏళ్ల క్రితమే మనిషి ఇక్కడ సంచరించాడు అని కొత్త ప్రతిపాదనను ముందుకు తీసుకొచ్చింది. అలాగే యంగెస్ట్ టోబా పేలుడు మొత్తం మానవ జాతిని తుడిచేయలేదని, ఆ పేలుడు ముందు తరువాత కూడా మిడిల్ పాలిలిథిక్ యుగం కొనసాగిందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఆఫ్రికాలో దొరికిన పనిముట్లకు జ్వాలాపురంలో దొరికిన వాటికి కూడా పోలికలున్నాయని, కాబట్టి మనుషులు 90,000 ఏళ్ల క్రితం కూడా ఇక్కడకు వచ్చి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. మొత్తంగా ఆధునిక మానవుడి గమనాన్ని, భారత్లో పూర్వ రాతియుగ చరిత్రను తిరగరాసే అద్భుతమైన సాక్ష్యంగా నిలిచింది ఈ జ్వాలాపురం. అయితే ఇదంతా ఇప్పుడు గతం కాబోతోంది. ఎందుకంటే ఆ బూడిద వెనుక ఉన్న వేల ఏళ్ల నాటి మానవ చరిత్ర టన్ను 1000 రూపాయల చొప్పున అమ్ముడుపోతోంది. ఎందుకంటే అక్కడి వారు ఇది కేవలం బూడిద మాత్రమేనని అనుకుని అమ్మకాలు జరుపుతున్నారు. ఇప్పటికే దాదాపుగా 90% పైగా బూడిదను తవ్వేసి అమ్మేశారు. అవి ప్రైవేటు పట్టా భూములు కావడంతో అక్కడి రైతులకు కొంత డబ్బిచ్చి తవ్వకాలు జరిపించారు. ఇక ప్రస్తుతం జ్వాలాపురం తవ్వకాల్లో బయటపడిన వస్తువులన్నీ కర్ణాటకలో భద్రపరిచారు. రాతి పనిముట్లు, ఇతర ముఖ్యమైన అవశేషాలను కర్ణాటకలోని బళ్ళారిలో ఉన్న రాబర్ట్ బ్రూస్ పోర్టు సంగన్కల్ మ్యూజియంలో వాటిని భద్రపరిచారు. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.